అయితే ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నారు, క్లీన్ లేబుల్ అంటున్నారు. What is this clean label actually?
Clean label అనేది ఎఫ్ఎస్ఎస్ఏఐ గైడ్ లైన్స్ ప్రకారం మీరు ఏం వాడుతున్నారో యాజ్ పర్ the percentages మీరు మెన్షన్ చేయాలి. ఇంగ్రీడియంట్స్లో కానీ, న్యూట్రిషనల్ లేబుల్లో కానీ, ఆర్డిఏ ఫ్యాక్టర్స్ కానీ ఇట్లాంటి చాలా ఉంటాయి. సో వీటిలన్నింటినీ క్లియర్ కట్గా లేబుల్స్లో మెన్షన్ చేయాలి. మీకు అక్కడ ఏం చేస్తారంటే చాలా వాటిలో న్యూడిల్స్లో కానీ, ఆటా సెగ్మెంట్లో కానీ, లేదంటే ఎఫ్ఎంసీజీ సెగ్మెంట్ చాలా ప్రోడక్ట్స్, కుకీస్, ఇట్లాంటి అన్ని ప్రోడక్ట్స్లో ఏం చేస్తారంటే కుకీస్ మేడ్ ఆఫ్ ఓట్స్ అంటాడు. ఆ ఓట్స్ చూస్తేనేమో జీరో పాయింట్ టూ పర్సెంట్ ఉంటుంది బ్యాక్ ఎండ్.
అవును.
లేదు హెల్తీ దాన్ని స్పినాచ్ నూడిల్స్ అంటాడు. ఆ స్పినాచ్ వచ్చి టూ పర్సెంట్ ఉంటుంది ఎంటైర్ ఎంటైర్ ఆ ప్రోడక్ట్.
అది కూడా ఆర్టిఫిషియలే ఉంటుంది, natural ఉంటుంది.
So end of the exactly. So ఇట్లా మల్టిపుల్ ఉంటాయి. ఇవి ఏమీ కాకుండా ట్రాన్స్పరెన్సీ అంటే బ్యాక్ ఎండ్లో ఉన్న ఇవి ఇవి ఎక్కడ మొ- పొరపాటు జరుగుతుంటుంది, ఇంగ్రీడియంట్స్ ఎక్కడో వెనకుంటాయి. ఇప్పుడు మేము కొత్త ప్యాకేజింగ్ డిజైన్ తీసుకొస్తున్నాం. Mostly by end of August మాకు అన్ని స్టోర్స్లో కూడా వస్తాయి. సో అక్కడ ఇంగ్రీడియంట్స్ బ్యాక్ ఎండ్లో పెట్టే ingredients as per F S S A guidelines ప్రకారం వెనక ఉంటాయి. మేము ఫ్రంట్ ఫేస్కి తీసుకొస్తాం.
Okay.
If you see the brand like Whole Truth, protein bars చేస్తారు, ప్రోటీన్ పౌడర్స్ చేస్తారు.
అవును.
The minimum the product like Minimalist అంటే ఒక కాస్మెటిక్ కంపెనీ ఉంది, హిందుస్థాన్ యూనిలివర్ ఎక్వైర్ చేసింది. ఇంకా అంతకంటే మార్కెట్లో ఎక్కువ టర్న్ ఓవర్ చేసే కాస్మెటిక్ కంపెనీస్ లేవా?
అవును.
The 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 people need that. The ఇప్పుడు అవేర్నెస్ పెరుగుతుంది, ఇంటర్నెట్ పెరుగుతుంది, చదువుకున్న పబ్లిక్ పెరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ చాలా మంది కోరుకుంటున్నారు. So what they are eating అనేది వాళ్ళకి తెలియాలనే థాట్ ప్రాసెస్లో ఇంగ్రీడియంట్ స్టోరీ ఫ్రంట్ ఫేస్ తీసుకొస్తాం.